CPI Maoist party special zonal committee సభ్యురాలిగా పనిచేస్తున్న Manjula alias Nirmala Warangal police commissioner Ambar Kishore Ghag ముందు లొంగిపోయింది. వరంగల్ జిల్లా ఖానాపూర్ మండలం బుధరావుపేట గ్రామానికి చెందిన మంజుల 30 ఏళ్ల క్రితం దళంలో చేరింది. సౌత్ సబ్ జోనల్ బ్యూరోగా విధులు నిర్వహించింది. 2013లో జీరం ఘాటీ దాడిలో 27 మంది పోలీసుల్ని హతమార్చిన ఘటనలో ఆమె పాల్గొంది. పునరావాసం కింద 20 లక్షల రూపాయల రివార్డు చెక్ని పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఘా మంజులకి అందించారు.
పరిధిలో ఉన్న కోడి మంజుల అలియాస్ నిర్మలకి సరెండర్ మన దగ్గర ఉంది. మంజుల ఒక 30 సంవత్సరం, 30 ఇయర్స్ ముందు యూజీగా ఉన్నప్పుడు 30 ఇయర్స్ నుంచి పార్టీ లో పని చేసేవాళ్ళు. మధ్యలో వాళ్ళు కొన్న బ్రీఫ్ పీరియడ్ కోసం అరెస్ట్ అయింది. మళ్ళీ సెకండ్ టైం యూజీకి వెళ్ళారు. వాళ్ళు ఇప్పుడు డికేఎస్జెడ్సిలో మెంబర్ ఉన్నారు. అక్కడ ఉన్న హెల్త్ టీమ్కి వాళ్ళు లీడర్గా పనిచేశారు. ఆరోగ్యం మంచి లేకుండా, తర్వాత అక్కడ పార్టీలో పరిస్థితి మంచి లేకుండా వాళ్ళు సరెండర్ చేశారు.